వారి ఫ్రెండ్స్, మార్నింగ్ వాకర్స్, వారి ఫ్రెండ్స్, వాళ్ళ ఆత్మీయులు, వాళ్ళ బంధువులు అందరూ వచ్చి సార్కి ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు అందరూ. ఇట్లానే నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి అందరూ మా అందరికీ ఎన్నో ఎన్నో రకాలుగా సలహాలు, సంప్రదింపులు చేసి మమ్మల్ని అంతా ప్రతి ఒక్కరిని మనసులో ఎప్పుడు అందరికీ కరణం గారు ఉంటారు. నా ఒక్కడికే కాదండి, ప్రతి ఒక్కరికండి. మొహం తెలియపోయినా సరే నాకు ఇది కావాలని వస్తే చాలు, చేసి పెడతాను. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు సాయశక్తులు చేసి పెడతారు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఎంతో టెన్షన్తో వస్తే ఆ టెన్షన్ సార్ తీసుకుంటాడు. అది చాలా గొప్ప విషయం. అది మాటలు చెప్పేది కాదు. అది ఎవరైనా టెన్షన్లో వచ్చి ఏ వాళ్ళని చూసుకుంటాము, అసలు డబ్బులు ఇచ్చిన రోజులు ఉన్నాయి, మాట సహాయం చేసిన రోజులు ఉన్నాయి, లక్షలండి, వందల వేలు కాదు, ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో. కరణం గారితో ఒక్కసారి, సార్తో ఒక్కసారి ఏదైనా పని చేయించుకోవడానికి ఒక సార్ మాట విన్నా సరే ఇంకా సార్ని వదిలిపెట్టరు. భగవంతుడు సార్కి ఇచ్చిన అదృష్టం అది. అలాంటి వాళ్ళు మాకు స్నేహితులుగా ఉండటం, మాకు అందుబాటులో ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాం. మాకు చాలా చాలా ఆనందం ఉందండి. ఇలానే నిండు నూరేళ్ళు ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉండి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాం.
సాయి బాబాకి, సాయినాథ్ మహారాజ్కి. ఆపదల్లో ఉండేవాడికి ఆపద్ బాంధవుడు కూడా ఆయన. ఆయనకి అర్థం అయిపోయింది మా గురువు గారు.